జాకీ చాంద్ గురించి ఉన్నాడు కదమ్మా ఈయన ఇట్లా కొడతాడని తెలిస్తే ఆ ఊర్ నుంచి ఊరు వచ్చేవాడు కదమ్మా ఏం బ్యాడు పాపం ఎందుకండి ఇతను ఇలా వీడు వాగుడు చూస్తే అక్కడే చంపేద్దాం అనుకున్నాను తను చంపడానికి తగ్గ పర్సనాలిటీ లేదని వదిలేశాను వద్దులే నాయనా అమ్మా నీ గాదులు నువ్వు తీసుకు తల్లి మన ఊరిని వెళ్ళిపోతాను అన్నం తినకుండా పెడతావా తన్నులు తిన్న అన్నం తినకుండా ఎందుకు వెళ్తాను బాబు తినే వెళ్తాను తొందరగా పనికి వెళ్ళాలి ఆకలిస్తుందన్నమాట కాళ్ళు చేతులు కడుపుని ఫోన్ చేయండి కాళ్ళ నాకు చేతులు కడిగే అలవాటే లేదు కాళ్ళు కడగాలంట కాళ్ళు ఎవరైనా మంచి మాట చెప్పినప్పుడు వినిపించుకోవటం అలవాటు చేసుకోరా నీ సపోర్ట్ కూడా దానికి నా కాళ్ళైనా ఇంకెవరి కాళ్ళైనా కడగలేమో ఒకసారి చెప్పండి కాళ్ళు సరిగ్గా తడవలేదు అలా సరిగ్గా తడవకపోతే శని పడుతుందంటారు ఒకసారి నలమహారాజు కాళ్ళు సరిగ్గా కడుక్కోకపోతే మహారాజుని శని పట్టుకుని పీడించిందట మీది చాలా మంచి కుటుంబం అందుకే ఏ కష్టాలు రాకూడదని చెప్పాను చాలా బావిలకి నువ్వు కాళ్ళు కడుక్కోవా నేను కడుక్కోకూడదు అన్నా నువ్వు కాళ్ళు కడుక్కోపోతే దరిద్రం నేను కాళ్ళు కడుక్కుంటే దరిద్రం అదో కథలే బామ్మ వాడి కంచం పెట్టి రెండు ముద్రండి ఆ తెచ్చేది పెద్ద కంచం తీసుకురామ్మా శుభ్రం కలుపు కొద్దినడానికి బాగుంటుంది అయితే కంచం ఎందుకు పెద్ద మంచం వేసి దాని మీద గోని వేసి వడ్డించండి పంది పిల్ల దొల్లుతూ తింటాడు చేపల వేపుడు ఎక్కడ ఇదిగో ఏమిటిది చేప ఇది చేప చేపల వేపుడు అంటే చేపను తీసుకొచ్చి పెద్ద పెద్ద ముక్కలు కోసి దాంట్లో ఉప్పు కారం బాగా పట్టించి సరసలకాగే నూనెలో కరకరకలు అయ్యేటట్టు వేయించేదానివి ఈరోజు అసహ్యం చేశావు దీని వేపుడు కూర అనరు ఏడుపు కూర అంటారు ఈ పూట నేను వంట చేయలేదురా పాపం ఏమీ పని లేకుండా ఊరికినే ఇంట్లో కూర్చుంటే తోసక ఆ పెళ్ళే చేసింది ఓహో నలమహారాజు కథలు చెప్పడం తెలుసు చేపలు వేపుడు ఎలా చేయాలో తెలియదా ఎంతలో ఉండాలో అంతలో ఉండు మళ్ళీ వంట గింట అన్నావో కోళ్లు చెతులు జిలిచేస్తాను ఎందుకురా పిల్లనట్ట భయపెడతావు ఒక్కసారి ఈ చేపల వేపుడు కూడా రుచి చూడొచ్చుగా ఏ భగవాన్ ఇంత కమ్మటి కోరుతున్న తర్వాత చచ్చిన పొరాలేదు నిజంగానా అయితే బాగా తిను తిన్న తర్వాత నేనే చంపేస్తాను పొద్దుపోక ఇంట్లో ఉన్న కూరలన్నీ మన ముందు తెచ్చి తెచ్చిపెట్టారనుకో ముందు ఆలోచించుకున్న మింగిడు విన మొత్తం మన తింటే చివరికి ఆడవాళ్ళేం తినాలి ఆడు సరే నీ బుద్ధి ఏమైంది ఒరే ఏదేమైనా సరే దాన్ని చేసుకునేవాడు చాలా అదృష్టం కరెక్ట్ అండి ఏది కరెక్ట్ ఆ మీరు దేనికి కొట్టకుండా ఉంటారు అది కరెక్ట్ అండి ఏ సోడా ఆ కింద చూసినాడు ఇదేమిటి ఉదయాన్నే ఇంత పెద్ద పెద్ద ముగ్గులు వేస్తున్నావు ఇదే నెల తెలియదు ఇవాళ ఏంటి అది తెలీదు అంతేలే చేట్ల పేక చెట్టు చేప వేపుడు తప్ప నీకేమన్నా తెలుసుంటే నా అందం అడవి కాచిన వెన్నెల ఎందుకు అవుతుంది తొందరగా చెప్పు ఇదిగో బావా ఇది పండగ నెల ఇవాళ భోగి రేపు సంక్రాంతి అయితే సంబరాల సంగతి చూడాలిగా అమ్మాయి ఎలా ఉంది పలకలు అమ్మాయి గారికి అమ్మా సొంత బిడ్డ కంటే ఎక్కువగా చూసుకుంటున్నారు ఏమిట్రా వాడు ఉద్దేశం అమ్మాయిని వదిలిపెట్టినట్టున్నాడా అమ్మాయినే కాదు అమ్మాయి కోసం ఎవరు తెలుసు వదిలిపెట్టను మర్యాదగా రాజీ పడి నరసింహాన్ని పోలీసులు గొప్ప చెప్పబోతే నిన్ను నరసింహాన్ని బండి కట్టేసి సిటీ దాకా దేకించి పోలీస్ స్టేషన్ లో ఇరికిస్తాను అని అన్నాడండి ఆ తర్వాత అమ్మాయి సంగతి చూస్తాను అన్నాడు ఏడ్చాడు ఎంత ధైర్యం వాడికి అమ్మాయిని వదిలిపెట్టకుండా దానికి ఏమైనా అన్యాయం జరిగిందో ఆ ఊరంతటి స్మశానం చేయిస్తాను ఏమండి అతనితో ఎందుకు వచ్చిన గొడవండి మీ పంతాల వల్ల పౌరుషాల వల్ల పెళ్లి కావాల్సిన పిల్ల బ్రతికి అవుతుందో ఆలోచించారా